రెండు వందల నలభై నాలుగు రన్స్ చేజ్ చేసే దశలో ఆస్ట్రేలియా అరవై ఏడుకే నాలుగు వికెట్లు. మామూలుగా గెలుస్తుందని చాలామంది అనుకుంటారు, కొంతమంది గెలవని అనుకుంటారు. అయితే ఎనిమిది సార్లు ఛాంపియన్ అయినటువంటి ఆస్ట్రేలియా ఉమెన్స్ టీము మరి ఈ విధంగా పది ఓవర్లు ఉండగానే ఒక వికెట్ కూడా కోల్పోకుండా, అంటే అరవై ఏడు నుంచి రెండు వందల నలభై ఐదు వరకు ఒక వికెట్ కూడా కోల్పోకుండా మధ్యలో ఇద్దరు ఆడారంటే మామూలు విషయం కాదని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. అందుకే ఆ టీం అన్నిసార్లు ఛాంపియన్ అయింది. యష్ గార్డెన్ అదేవిధంగా సుదర్లాండ్ ఇటు బాల్తో అద్భుతంగా రాణించినప్పటికీ బ్యాట్తో కూడా మరి టీం కష్టాలు ఉన్నప్పుడు నిజమైన ఆటగాడు ఎలా వస్తాడో అలా విజృంభించుకుని వచ్చినటువంటి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఏకంగా టీం ఉమెన్స్ ఆస్ట్రేలియా ఘన విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించి చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మ్యాచ్తో లీగ్లో టాప్లో ఉన్నటువంటి మన ఆస్ట్రేలియా ఎట్టకేలకు మళ్ళీ టాప్ పొజిషన్ అందుకుంది. ఇక చివరి మ్యాచ్ అయినటువంటి సౌత్ ఆఫ్రికాతో ఆడినటువంటి ఈ యొక్క జట్టు ఆ మ్యాచ్తో సంబంధం లేకుండా కూడా క్వాలిఫై అయినప్పటికీ మరి నెంబర్ వన్ టీం కోసం ఇద్దరు అటు సౌత్ ఆఫ్రికా అదేవిధంగా ఇటు ఆస్ట్రేలియా నువ్వాని అన్నట్టుగా ఆట తప్పకుండా ఉంటుందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ రోజు అన్న మ్యాచ్లో ఇంగ్లాండ్ కనీసం మరి ముందు బ్యాటింగ్లో పోటీ అయినప్పటికీ బౌలింగ్లో ముందు పోటీ ఇచ్చినప్పటికీ మధ్యలో ఓవర్లో చతికిల పడడంతో టీం ఆస్ట్రేలియా ఘన విజయం అని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ యొక్క మ్యాచ్ విజయాన్ని చూసిన అభిమానులు అయితే చాలామంది ఆస్ట్రేలియా టీం అంటే ఆస్ట్రేలియా రా, ఇటు ఉమెన్స్లో కావచ్చు అటు మెన్స్లో కావచ్చు ఎప్పుడైనా వీళ్ళు ఛాంపియన్స్ ఛాంపియన్స్ అని చెప్తున్నారు ఫ్యాన్స్.